Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఇంతలో ఎంత మార్పు వచ్చేసింది, ఆకాశం వైపుకు దూసుకుపోతుంది అనుకున్న రియల్ ఎస్టేట్ రంగంలో అతిపెద్ద కుదుపు హైడ్రా. హైడ్రా ఏర్పడిన దగ్గర నుంచి రియల్ రంగంలో కలకలం పెరిగిపోయింది. ఒకప్పుడు లేక్యూ అనే ఎరను వేసి రియాల్టర్లు కస్టమర్ల దగ్గర అధిక ధరలు వసూలు చేసి తమ విల్లాలు కానీ ఫ్లాట్లు కానీ చాలా ప్రీమియర్ ధరకు అమ్ముకునేవారు. సో బయట కోటి రూపాయలు ఉంటే 1,50,00,000, 2 కోట్లు ఉంటే 2,50,00,000, 3 ఉంటే 3.5, అట్లా కొనుగోలుదారులు కూడా లేక్ వ్యూ ప్రాపర్టీలు కొనేందుకు ఎక్కువ మక్కువ చూపించేవారు. అలాంటిది ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది. చెరువులు, కుంటలు, కాలువలను ఆక్రమించేసి చాలామంది రియాల్టర్లు వెంచర్లు వేసి విల్లాలు, ప్లాట్లను అమ్ముకున్నారు. సో నగరం శివార్లోని వేలాది చెరువులు ఇప్పుడు వందల సంఖ్యకు తగ్గిపోయాయంటే రియాల్టర్లే ప్రధాన కారణం. సో రియాల్టర్లు మాత్రమేనా అంటే పర్టికులర్గా కాదని చెప్పాలి. వీరికి రాజకీయ అధికార దన్ను లేకుండా కూడా తోడవడంతో సంవత్సరాల పాటు రియల్ వ్యాపారాలను ఇష్టారాజ్యంగా సాగించుకున్నారు. అలాంటిది గడిచిన 2 నెలలుగా, అంటే ఎప్పుడైతే హైడ్రా ఏర్పాటైందో అప్పటి నుంచి రియాల్టర్లకు ఇబ్బందుల్లో పడిపోయారు. ఏర్పాటు అవ్వడమే ఆలస్యం, కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలో హైడ్రా కూల్చివేతలు మొదలుపెట్టేసింది. చెరువులు, కుంటలు, కాలువలు ఆక్రమించి నిర్మించిన వాటిన్నిటికీ అక్రమ నిర్మాణాలుగా ప్రకటించి ఎక్కడికక్కడ కూల్చేస్తుంది. అసలు కనీసం ప్రాపర్టీ ఓనర్ కూడా తెలియకుండానే వెళ్ళి ఆ జేసీబీని తీసుకెళ్ళి కూల్చేస్తున్నారు. సో అపార్ట్మెంట్లో ఉంటున్న వారికి నోటీసులు జారీ చేసి ఖాళీ చేసేందుకు కొంత సమయం ఇచ్చి తర్వాత కూల్చేస్తుంది. నిర్మాణాల్లో ఉన్న వాటికైతే నోటీసులు కూడా ఇవ్వకుండానే హైడ్రా కూల్చేస్తుంది. సో బిల్డర్ల వెనుక ఎమ్మెల్యేలున్నా, బడాబాబులున్నా, ఇంకా పారిశ్రామికవేత్తలున్నా ఎవ్వరున్నా పట్టించుకోకుండా బుల్డోజర్లు, ప్రొక్లైనర్లతో తీసుకెళ్లి కూల్చేస్తున్నది హైడ్రా. దాంతో బిల్డర్లు, రియాల్టర్లు కలకలం పెరిగిపోతుంది. ఇప్పుడు విషయం ఏంటంటే, ఒకప్పుడు లేక్ వ్యూ అని చెప్పి తమ విల్లాలు, ప్లాట్లను అత్యధిక ధరలకు అమ్ముకున్న రియాల్టర్లకు ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే లేక్ వ్యూ అని ఉన్న ప్రాపర్టీలను కొనడానికి ఎవ్వరూ ఆసక్తి చూపట్లేదు. తాము ఇప్పుడు కొనుగోలు చేసిన హైడ్రా కూల్ చేస్తుందనే భయం కొనుగోలుదారులు బాగా పెరిగిపోయింది. సో తమ ప్రాపర్టీ బఫర్ జోన్ లేదా FTL పరిధిలో లేదని బిల్డర్లు మొత్తుకుంటున్న కొనుగోలుదారులు మాత్రం లేక్ వ్యూ ప్రాపర్టీలు కొనడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే తాజాగా జరుగుతున్న ఎగ్జాంపుల్సే ఈ సామాన్యుల్లో ఎవరైతే ఇల్లు కొందాం అనుకున్న వాళ్ళలో భయం రేకెత్తిస్తుంది. సో ప్రతి సామాన్యుడికి అలా ఏంటంటే మంచి ఇల్లు ఉండాలనేది. సో అలాగే రియాల్టర్లు, బిల్డర్లతో మాట్లాడే సమయంలోనే బఫర్ జోన్ ఇంకా ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో విల్లాలు, అపార్ట్మెంట్లు ఉన్నాయా లేవా అనే విషయాలు కూడా నిర్ధారించుకుంటున్నారు. ఇదే విషయమై GHMC కానీ HMDAతో పాటు ఎందుకైనా మంచిదని లాయర్లను కూడా కొనుగోలుదారులు సంప్రదిస్తున్నారు. దాంతో చెరువులు, కాలువలు, కుంటల దగ్గరలో నిర్మించిన ప్రాపర్టీలను కొనడానికి ఎవ్వరూ ఇష్టపడట్లేదు. పరిస్థితిని అర్థం చేసుకున్న రియాల్టర్లు, బిల్డర్లు తమ అడ్వర్టైజ్మెంట్ నుంచి లేక్ వ్యూ అనే పదాన్ని తీసేస్తున్నారు. సో లేక్ వ్యూ అంటే తీసుకున్నవాడు కూడా ముందుకు రావట్లేదని చెప్పి నగరంలో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద హోర్డింగులతో వివిధ కంపెనీలు రియాల్టర్ల వెంచర్లు కనబడుతూనే ఉంటాయి. వాటన్నిటిలో ప్రముఖంగా లేక్ వ్యూ అని ఉంటుంది. మిగిలిన ప్రాపర్టీల ధరల కన్నా లేక్ వ్యూ ప్రాపర్టీల ధరలు కాస్తంత ఎక్కువగానే ఉంటున్నాయి. So lake view బాగుంటుందన్న ఉద్దేశంతో ధరలు ఎక్కువైనా సరే జనాలు ఒకప్పుడు కొనుగోలు చేసేవారు. ఇదంతా ఎప్పుడంటే 2 నెలల క్రితం ముందు మాట. సో ఇప్పుడు లేక్ వ్యూ లేదు, చెరువులు, కుంటలు, కాలువలకు దగ్గరలోని ప్రాపర్టీలు కూడా అమ్ముడుపోవటం కష్టంగా తయారైంది. ఒకప్పుడు ఒప్పందాలు చేసుకున్న వారు కూడా ఇప్పుడు ఆ ఒప్పందాలు రద్దు చేసుకుంటున్న సమాచారం. మియాపూర్, మక్తా, ఇంకా ఖాజాగూడ, నల్లగండ్ల చెరువు, దేవునికుంట, నానక్రామ్గూడ, ఉప్పల్, దుర్గం చెరువు తదితర ప్రాంతాల్లో రియాల్టర్లు, బిల్డర్లకు హైడ్రా రూపంలో చాలా పెద్ద దెబ్బ పడింది. వందలాది ప్రాపర్టీలు అమ్ముడుపోవట్లేదు. ఇదే సమయంలో ఇచ్చిన అడ్వాన్సులను కూడా వెనక్కి తీసేసుకుంటున్నారంటే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోతుంది. వాళ్ళ ఎంత భయం పడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. దాంతో రియల్ రంగంపై హైడ్రా దెబ్బ ఏ స్థాయిలో పడిందో అర్థమైపోతుంది. కొత్త ప్రాపర్టీలకి కాదు, సెకండ్ సేల్స్కి కూడా ఇదే పరిస్థితి జరుగుతుంది. బఫర్ జోన్ FTL పేరుతో తమ ప్రాపర్టీలను హైడ్రా కూల్చేస్తుందనే భయంతో ఏదో ధరకు అమ్ముకుని బయటపడదాం అనుకుంటున్న ఓనర్లు ఇప్పుడు చాలామంది ఆ ఇబ్బందులు పడుతున్నారు. ఇదే విషయమై రెరా సర్టిఫైడ్ ఏజెంట్ సైదులు కూడా మాట్లాడుతూ ఇప్పటికే ఆ ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసేందుకు సంతోషిస్తున్నాం, కానీ చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇంకా నగరం చుట్టుపక్కల కొన్ని చెరువులు, కాలువలను ఆక్రమించి కట్టేసి నిర్మాణాలు కూడా కొన్ని చాలా వేల సంఖ్యలో ఉన్నాయంటున్నారు. రెరా అనుమతులు తీసుకున్న బిల్డర్లలో చాలామంది ప్రభుత్వ నిబంధనలను పాటిస్తారని చెప్పారు. అయితే ఇదే సమయంలో కొందరు బిల్డర్లు రెరా అనుమతులు తీసుకోకుండానే చేసిన నిర్మాణాలు కూడా చాలా ఉన్నాయన్నారు ఆయన. సో నగరంలో పశ్చిమ, ఉత్తరం జోన్లలో అమీన్పూర్, గుండ్లపోచంపల్లి, పటాన్ చెరువు, బాచుపల్లి ప్రాంతాల్లో చాలా వెంచర్లు బఫర్ జోన్ FTL పరిధిలోకి వస్తాయి. సో చెరువులు, కుంటలు, కాల్వలను పరిరక్షించుకోవాలని ప్రభుత్వం ఇప్పటికైనా అనుకోవడం నిజంగా చాలా సంతోషించాల్సిన విషయమే. కానీ ఒక రకంగా చాలామంది ఎవరైతే బఫర్ జోన్లో ఉన్నారో, FTLలో ఉన్నారో, సో ఒక రకంగా సామాన్యులకు తెలియకుండా అక్కడ వెంచర్లు ఏర్పాటు చేశారు. ఆ వెంచర్లు బడాబాబుల దగ్గర నుంచి తీసుకున్నారు, రియాల్టర్ల దగ్గర నుంచి, వాళ్ళకి ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది. సో ఇక్కడ ఓవరాల్గా లాస్ అయిపోయేది ఒక సామాన్యుడు మాత్రమే. సో అన్ని నిబంధనలు పాటించి బఫర్ జోన్ FTL పరిధిలో ప్రాపర్టీలు కొనుగోలుకే ఇప్పుడు జనాలు ఆసక్తి చూపుతున్నారు కూడా. సో దీనికి హైడ్రాకు ఒక రకంగా thanks చెప్పాలి. కానీ వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ చాలామంది మధ్యతరగతి కుటుంబాలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు ప్రతి సామాన్యుడి కల ఏంటంటే ఒక రకంగా హైదరాబాద్లో మంచి ఇల్లు ఉండాలి, విలాసవంతమైన ఇల్లు ఉండాలి, చిన్న చిన్న ఇల్లు, చింతలేని కుటుంబం అన్నట్టుగా. సో వాళ్ళకి ఏదో రకంగా వాళ్ళు సంపాదించుకున్నదో లేకపోతే కొత్తగా పెళ్ళయి ఇల్లు స్టార్ట్ చేద్దాము, ఒక ఇల్లు కొనుక్కుందాము, మన పిల్లలకి మనం ఇచ్చే భరోసా ఇల్లు ఉండాలి, వాళ్ళకి మనం ఇప్పుడు దాకా అద్దె కొంపల్లో ఉన్నాము, మనం ఇకపై కూడా అద్దె కొంపల్లో ఎలా ఉండాలి అనే భావన చాలా మందిలో ఉంటుంది. సో ఇలాగే చాలామంది రియాల్టర్లు FTLలో బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను పక్కన పెట్టేసి అక్కడ ఇక్కడ సామాన్యులకి ఏం చెప్తారు, ఇది లేక్ వ్యూ మేము చాలా తక్కువకి ఇస్తున్నాం అనేసరికి ఇటు కొనడానికి వచ్చిన వాళ్ళు కూడా కొంచెం మెల్ట్ అయ్యే సందర్భాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇలాగే జరిగిన చాలా ఒక అంటే 20,000 ఇళ్లను ఇప్పుడు దాదాపుగా కూల్ చేయాలని ప్రభుత్వం సన్నద్ధంలో ఉంది. హైడ్రా పరిధిలో ఇప్పుడు దాదాపు 20,000 ఉన్నాయి, ఇంక్లూడింగ్ మూసీ రివర్ ప్రక్షాళనతో పాటుగా 20,000 ఉన్నాయంటే నిజంగా ఆశ్చర్యం కాదు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నాం HashtagU.